శ్రీ గురుభ్యో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం శ్రీరామదూతం శిరసాం నమామి. SSC JAIHANUMAN యాజమాన్య బృందానికి, ప్రేక్షకులకు శ్రావణ శనివారం శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేటి పంచాంగాన్ని ఒకసారి మనం పరిశీలించుకుందాం. ఈరోజు ఆంగ్ల తేదీ రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, శుక్లపక్షము, తిథి నవమి. నవమి ఈరోజు తిథి పూర్తిగా ఉన్నది. ఈరోజు నక్షత్రము విశాఖ. రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషముల వరకు విశాఖ నక్షత్రం ఉన్నది. వర్జ్యము మనకు ఉదయము తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల వరకు మనకు వర్జ్యమున్నది. తర్వాత సూర్యోదయము ఉదయము ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఉన్నది. ఈ రోజు యొక్క గ్రహస్థితిని పరిశీలించుకుందాం. రాశుల వారీగా ఫలితాలు. మేషరాశి. మేషరాశికి ఈరోజు కలిసొచ్చే కాలంగా చెప్పుకోవచ్చును. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వలన ఈరోజు మేషరాశి వారికి కోరినటువంటి కోరిక నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలంగా మేషరాశి వారికి ఉన్నది. వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు ఈరోజు ఫలితాలు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉన్నది. మేషరాశి వారికి ముఖ్యంగా ఎన్నో ఏండ్ల నుంచి సంబంధించినటువంటి ఆర్థికంగా కావలసినటువంటి పని ఒకటి ఈరోజు ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. దాని గురించి శుభవార్త వినడము లేదా మధ్యవర్తి ద్వారా ఆ పని ముందుకు రావడం వలన మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఈ యొక్క ఆరోగ్యాన్ని సంబంధించి ఉదర సంబంధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమంగా ఉంటూ ఉంది. మేషరాశి వారు ఈరోజు చేయవలసినటువంటి పరిహారము ఏంటిదయ్యా అంటే స్వామి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని జపించడం లేదా స్వామివారికి పిండితో చేసినటువంటి నెయ్యి దీపాన్ని పెట్టడం చాలా శుభంగా మీకు పరిగణిస్తూ ఉంటుంది, శుభయోగాల్ని కలిగిస్తూ ఉంటుంది. వృషభ రాశికి ఈరోజు కలిసొచ్చే దినంగా చెప్పుకోవచ్చును. వృషభ రాశి వారు ముఖ్యంగా ఉద్యోగస్తులు పై అధికారుల ఒత్తిడి వలన కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడ్డా కూడా మీకు సంతోషమైనటువంటి శుభదినంగా ఈరోజు చెప్పవచ్చును. మీరు చేసేటువంటి పనుల్లోపట వృద్ధి కనబడుతూ ఉంటుంది. ఇంటి నుండి కుటుంబ సభ్యుల ద్వారా సహకారము లభిస్తూ ఉంటుంది. మీ యొక్క ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు ఈరోజు ముందుకు వస్తాయి. మిత్రుల ద్వారా దాన్ని మీరు అమలు పరిచే అవకాశం ఎక్కువగా ఉన్నది. వృషభ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే కాలంగా చెప్పుకోవచ్చును. వీరు వృషభ రాశి వారు ఆంజనేయ స్వామికి సింధూరము చందనం పెట్టించడం లేదా తమలపాకుల మాల స్వామివారికి రోజు సమర్పించినట్టుంటే తప్పకుండా మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి కొద్దిగా ఇబ్బంది కలిగినా కూడా అనుకూల దినంగా కూడా చెప్పుకోవచ్చును. మానసికంగా ఒత్తిడి ఉంటుంది, కానీ శారీరకంగా సంపూర్ణ సహకారాలు బంధుమిత్రుల ద్వారా లభిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. విద్యార్థులకు, ఉద్యోగులకు ఈరోజు శుభవార్త వినే అవకాశం ఉన్నది. వాళ్ళు చేసే పనుల్లోపట తలపెట్టినటువంటి కార్యక్రమాలు మంచి స్పందన వచ్చి మంచి మేలు జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మిథున రాశి వారు ఈరోజు చేసుకోవలసినటువంటి పరిహారం ఏంటిదయ్యా అంటే ఆంజనేయ స్వామికి అరటి పండ్లు నివేదనగా ఇవ్వడం లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవడం వాళ్ళకు మంచి ఫలితాన్ని ప్రదా ప్రసాదిస్తుంది. వాళ్లకు ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు ఈ రోజు కొంత ఉపశమనాన్ని కలిగిస్తుంటాయి. ఆరోగ్యానికి సంబంధించి మెరుగు మెరుగైనటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటుంది. ఇంటి లోపల పెద్దల యొక్క పిల్లల యొక్క సహాయ సహకారాలు ఈ రాశి వారికి సంపూర్ణంగా ఉంటాయి. కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈరోజు తమలపాకులను గనుక ఆంజనేయ స్వామికి సమర్పించడం వలన తప్పకుండా వాళ్ళకి ఇంకా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు సింహరాశి వారికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. సింహరాశి వారు ఈరోజు మధ్యవర్తిత్వానికి కానీ లేకపోతే మధ్య లోపట మాటల లోపట జోక్యం చేసుకోవడం లేదా తమ యొక్క జమానతు మీద ఇతరులకు డబ్బు ఇప్పించడం వీటికి దూరంగా ఉండాలి. వాళ్ళకు సంబంధించినటువంటి దూరపు బంధువు యొక్క శుభవార్త వింటారు. మిత్రుల ద్వారా సహాయ సహకారాలు ఉన్నా కూడా మీ యొక్క సహాయాన్ని వాళ్ళు తప్పక కోరుకుంటారు. విద్యార్థులు ముఖ్యంగా వాహనాల లోపట ప్రయాణించేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. సింహరాశి వారు ఈరోజు శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేయడం ఉత్తమంగా గోచరిస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. దూరపు బంధువుల ద్వారా ఒక శుభవార్త వింటారు. ఇంటి లోపట పెళ్లికి సంబంధించినటువంటి వ్యవహారాలు ముందుకొస్తాయి. పిల్లలకు సంబంధించినటువంటి విద్య ఉద్యోగాలకు సంబంధించి ఒక శుభవార్త వింటారు. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సహాయ సహకారాలు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు మీకు మా యొక్క సహకరిస్తాయి. వీళ్ళు ఈ రాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారం ఏంటిదయ్యా అంటే ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క దర్శనం లేదా వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది.
తులారాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. తులారాశి వారు చేపట్టినటువంటి కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. వాళ్లకు సహాయ సహకారాలు ఉంటాయి. దూరపు బంధువుల యొక్క పరిచయాలు కానీ లేదా వ్యవహారాల లోపల అనుకూలత కానీ ఈరోజు కలిసి వస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి మనం ఇన్ని రోజుల సంధి భూమి జాగకు సంబంధించినటువంటి వ్యవహారం ఒకటి ముందుకు వస్తూ ఉంటుంది. ఆ దానికి సంబంధించినటువంటి ఫలితాలు స సఫలమవుతాయి. ప్రయత్నం ఫలిస్తూ ఉంటుంది. తులారాశి వారు ముఖ్యంగా బంధుమిత్రులతోని ఆర్థిక వ్యవహారాలు మాత్రం ఈరోజు జరుపుకోకూడదు. ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి అష్టోత్తర శతనామావళి కానీ లేదా తులసి దళాలు కానీ స్వామివారికి సమర్పించడం వలన వాళ్ళకు మంచి జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, ఆనందమైనటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. వాళ్ళు చేపట్టే కార్యక్రమాల లోపట కొంచెం వాయిదాలు పడ్డా కూడా ముందుకు సాగే అవకాశం ఎక్కువగా ఉన్నది. వాళ్ళ యొక్క ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ఈరోజు శనీశ్వర స్వామిని దర్శించుకొని తైలాభిషేకం చేయించినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ధనస్సు రాశికి మంచి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకు మంచి రోజుగానే చెప్పుకోవచ్చును. కాకపోతే చేసేటువంటి పనుల్లోపట కొద్దిగా ఇబ్బందులు ఎదురైనా దగ్గరి వాళ్ళతోని మాట కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కఠినంగా మీరు మాట్లాడకూడదు. కఠినంగా మాట్లాడేటువంటి విషయాలు కూడా మీ ముందుకు వస్తాయి. కానీ మీరు శాంతంగా ఉండడం ఉత్తమం ఉత్తమము. దానివలన మనం కోపగించి వారి ద్వారా మనం కంటు కావద్దు. వీళ్ళు చేసేటువంటి వ్యవహారము ముందుకు సాగుతూ ఉంటుంది. వీరి వ్యవహారం లోపట ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు ఈరోజు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ధనస్సు రాశి వారు శనేశ్వర నామాన్ని స్మరించడం లేదా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం మంచి ఫలితాలు పొందుతారు.
మకర రాశి వారికి ఈరోజు ఉత్తమ దినంగా చెప్పుకోవచ్చును. పనులు సాఫీగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధువర్గము సహకరిస్తుంది. దూరపు బంధుమిత్రులు వీళ్ళను కలుస్తారు. శుభకార్యాల లోపట పాలు పంచుకుంటారు. నూతనంగా బంగారము కొనే అవకాశాలు మకర రాశి వారికి ఈరోజు కలుగుతూ ఉంటుంది. మకర రాశి వారు ఆ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర నామాన్ని స్మరించడం లేదా ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం మంచి ఫలితాలు పొందుతారు. కుంభరాశి వారికి ఈరోజు ఆ యొక్క మంచి దినంగానే చెప్పుకోవచ్చును. శని యొక్క ప్రభావము, కుజుని యొక్క ప్రభావం చేత వీళ్ళు చేసే కార్యక్రమాల లోపట శుభయోగము, మంచి యోగం ఈరోజు కలిసి రావడం వలన వీళ్లకు ఒక పెద్ద కార్యక్రమం, బృహత్ ప్రణాళిక అంటారు, అలాంటి పెద్ద కార్యక్రమం ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. ఆర్థికంగా వీళ్ళు ఈరోజు చాలా బలంగా ఉంటారు. వీళ్లకు బంధుమిత్రుల సహకారం ఉంటుంది. శుభకార్యాల లోపట పంచుకుంటారు. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా ఉత్తమంగా ఫలితాన్నిస్తుంది. మీనరాశి వారికి కొద్దిగా గడ్డు దినంగా చెప్పుకున్నా కూడా మొత్తం మీద మంచి శుభకరంగా సంతోషంగా ఈ రాశి వాళ్ళు ఉంటారు. ఈరోజు వీళ్ళు చేసేటువంటి పనుల లోపట ఆటంకాలు ఎదుర్కొన్న ఆటంకాలు ఉన్నా కూడా వాటిని ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి కార్యక్రమాలు చేపడతారు. వీళ్ళు చేసేటువంటి పనులు వీళ్ళకు అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహకారం ఉంటూ ఉంటుంది. వీళ్లకు ఈరోజు కొంచెం సగభాగం లాభదినంగా చెప్పుకోవచ్చును. వీళ్ళు చేసుకునే పరిహారము ఏమిటయ్యా అంటే ఈరోజు ఆ యొక్క శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేయించడం లేదా ఆ యొక్క శనేశ్వర స్వామికి ఒక తొమ్మిది మార్లు ప్రదక్షిణం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.